ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, anasuyaకు విషాదం, ఇండస్ట్రీ అంతా షాక్. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూలంకషంగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. అదేవిధంగా చిత్ర పరిశ్రమ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో, అదేవిధంగా వీడియోస్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇటీవల కాలంలో anasuya గారు అదేవిధంగా శివాజీ గారి మధ్య జరిగిన వివాదాస్పద వ్యాఖ్యలు, అది గరికపాటి, అదేవిధంగా నా అన్వేషణ, అదేవిధంగా ఏజే జూడ్ లాంటి ఫేమస్ యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్, అదేవిధంగా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ మధ్య వరకు కూడా వెళ్ళిందని చెప్పుకోవచ్చు. అయితే దానిలో భాగంగానే జబర్దస్త్ షోలో anasuya చేసిన వ్యాఖ్యలు రాశి గారు తిప్పికొట్టడం జరిగింది. ఒకానొక షోలో జబర్దస్త్లో రాశి గారి పైన anasuya వివాదాస్పద వ్యాఖ్యలు చేశారని రాశి గారు స్పందిస్తూ స్పందించకుండానే anasuya గారి పేరు చెప్పకుండానే ఆమె పైన తీవ్రంగా విమర్శలకు దిగడం జరిగింది. ఆ ఆ ఘటనను తన భర్త ఫోన్లో చూపించిన తర్వాత చాలా అసహనానికి గురయ్యానని, ఒక యాంకర్ ఈ విధంగా స్కిట్లు చేసి రాశి గారిని ఇబ్బంది పెట్టారని ఆమె విచారం వ్యక్తం చేయడం జరిగింది. ఏది ఏమైనా ఈ వార్త ఇప్పుడు రాశి గారు రియాక్ట్ కావడం పట్ల ఇండస్ట్రీ అంతా షాక్కి గురైందని చెప్పుకోవచ్చు. మరొక వీడియోలో మంచి సమాచారంతో కలుసుకుందాం.